తింటా.
నువ్వేం తింటావు? మూతి తుడుచుకో, మూతి తుడుచుకో.
లేదు మమ్మీ, నేను సుశీల
ఏ, అక్కను కొడతారా?
నేను సుశీల తింటే వీళ్ళు కూడా సుశీలానే తినాలి.
ఇక్కడ. అవునా?
నేను వడ నేను వడ తింటే వీడు కూడా వడనే తినాలి అని కాదు.
మరి నువ్వు తింటావా? నువ్వు తింటావా?
నేను వడ తింటే వీడు సుశీల తినాలి.
ఇగో సరే సరే, ఇద్దరు సుశీలనే తినాలి రేపు. ఇద్దరికి సుశీలనే చేసి పెడతా, ఓకేనా? తింటావా? నువ్వేం తింటావు? నువ్వేం తింటావు?
తినాలి,
నువ్వు వాళ్ళ తింటావా? వాళ్ళ ఎవరు చేస్తున్నారు? వాళ్ళ వాళ్ళ ఎవరు? నేను రేపు చెయ్య, నేను రేపు చెయ్యను. ఈశాన్, ఇగో ఈశాన్, నేను ఏ పిచ్చి, నేను రేపు సుశీల చేస్తున్నా, సుశీల చేస్తున్నా, వడ చెయ్యను రేపు.
నేను వడ.
రెండు రెండు టిఫిన్లు ఒక రోజు చెయ్యరు, ఓకేనా? రేపు నేర్చుకో, సుశీల తినడం నేర్చుకో రేపు. అక్క కూడా అదే తింటుంది, అక్కకు కూడా అదే తినిపిస్తా. ఏమంటున్నా? లేకపోతే నాన్నకు చెప్తావా తెమ్మని? వడ తీసుకురమ్మని చెప్తావా? హలో, ఆ? అక్కకు నీకు ఇద్దరికి. అక్కకు ఒక ప్లేటు, నీకు ఒక ప్లేటు. అక్క తినొద్దా? మళ్ళీ మళ్ళీ నీ ప్లేట్లో అది గుంజుకుంటుంది, కావాలంటది.
యాస్.
ఆ. ఒరే, అది కాదురా, నువ్వు తింటే అక్క తినా అన్నా వద్దా మరి?
నువ్వు వడ
అక్క ఏం తినాలి? అక్క ఏం తినాలి?
తిను, నేను కూడా వడ తింటా.
ఇద్దరు ఇద్దరు తినండిరా. ఇడ్లీ తినాలి. ఎందుకు వడ నువ్వే తినాలా? ఏయ్, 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 అక్కను కొడతారా? ఇగో ఇగో, శిరీష టీచర్కి ఫోన్ చేయన్నా?
అయ్యయ్యో.
ఫోన్ చేయన్నా శిరీష టీచర్కి? రేపు వెళ్తావా స్కూల్కి? సరే సరే, రేపు బజ్జి తిని స్కూల్కి వెళ్తావా? స్కూల్కి వెళ్తావా? వెళ్ళవా? ఎందుకు? బజ్జి తెప్పిస్తా రేపు, బజ్జి తిను, స్కూల్కి పో. నేను ఎందుకు ఎత్తుకుంటా ఇవన్నీ? వాడు కొట్టిన కొద్దీ.
ఎచ్చగా ఉన్నది. ఇగో ఈ పిల్లలు ఎచ్చగా.
అయ్యో, కొట్టొద్దురా అక్కని. చి, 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 అయ్యో, అయ్యో, ఈ ఫైటింగ్లే వద్దు. ఫైటింగ్ చేస్తారా అట్లా? ఆ? ఖరాబ్ అవుతుంది. ఓకే ఓకే ఓకే, ఇగో రేపు నీకు వడ, అక్కకు కూడా వడ. వద్దా? నీకు వడ రేపు, అక్కకు సుశీల, ఓకేనా? చెప్పు అక్కకు, రేపు నీకు సుశీల అని చెప్పు.
అరే కొట్టకురా దాన్ని, కొట్ట.
Okay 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 సరే సరే.
సరే సరే సరే, నువ్వు చెప్పు చెప్పు, సుశీల తింటా రేపు అని చెప్పు. రేపు సుశీల తింటా అని చెప్పు.
సుశీల తిను.
మూతి వలుగుతుంది ఇది. అది చేస్తాడు, పెళ్ళి చేస్తాడు. నీకేం కావాలి రేపు? రేపు ఏం కావాలి నీకు?
నాకు పట్టి కావాలి, చుట్టిలా.
అక్కకు సుశీల.
కాదు, నీకు సుశీ.
నువ్వు మాట్లాడావు.
నీకు వడ, నాకు వడ.
నాకు వాళ్ళ.